லோகதியா ஸ்டுடியோதியா பதலே உள்ளாலதியா என்ன மனசு பெரிய மடா மாரி కనకదుర్గా సేవా సమితి వారి యొక్క నవరాత్ర మహోత్సవ వేడుకలు హెజాస్త్రీయంగా సుమారుగా ఒక తొమ్మిది సంవత్సరాల క్రితం ఆరంభం చేయడం జరిగింది తొమ్మిదవ వార్షికోత్సవాన్ని ఈ సంవత్సరం నిర్వహించుకుంటున్నారు కనుక భక్తులు ఇతరులు స్నేహితులు బంధువులు అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం తేదీ ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా నవరాత్రి మహోత్సవాలు శ్రీ అష్టలక్ష్మి అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణ చుట్టూ త్వర మైదానంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతూ కావున భక్తులందరూ కూడా శ్రద్ధ శక్తులతోని వారి వారి యొక్క శక్తి అనుసారంగా అమ్మవారి సేవలు పాల్గొని అందరూ కూడా తరించి ఆనందించాలని ప్రార్థిస్తూ చేస్తున్నారు అంటే మూడో అమ్మవారి కులా సామాన్యంగా

అది 21 ఆ సంపాక్షనలు అంతా 100 రేంజ్ లోనే ఉంటారు. నేను ఎట్లాగో రండి వచ్చా సందర్శి. हा